మల్యాల మండల కేంద్రంలో BJP కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు ముఖ్య కార్యకర్తలు నాయకులు. కార్యక్రమంలో కరీంనగర్ మండల మాజీ ఎంపీపీ వాసల రమేష్, BJP జిల్లా ఉపాధ్యక్షుడు బింగి వేణు, మండల అధ్యక్షుడు గాజుల మల్లేశం, మాజీ ఎంపీటీసీ రాచల రమేష్, బొబ్బిలి వెంకటస్వామి యాదవ్, గడ్డం నడిపి మల్లేశం, కోన్ శ్రీనివాస్, బొట్ల ప్రసాద్, BJP కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఎన్నికలపై సమీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి గత రెండు సంవత్సరాలు దాదాపు అవుతా ఉన్నాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలు రెండు ఒక జనవరి వస్తే రెండు సంవత్సరాలు గడుస్తాయి. మరి మున్సిపల్ ఎన్నికలు కూడా దాదాపు సంవత్సర కాలం పై పై అయింది. ఈరోజు రిజర్వేషన్ల పేరుతోటి తాత్సారం చేసుకుంటూ ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతిసారి ఎన్నికలను వాయిదా వేసుకుంటూ వచ్చింది. సరే, పర్వాలేదు, ఇప్పటికైనా కూడా మా మిత్రుడు చెప్పినట్టు, వేణుగారు చెప్పినట్టు కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులు ఆగిపోతాయనే భయంతో ఎన్నికలకు వ్యూహాలకు పోతా ఉన్నారు తప్పితే వాళ్ళకు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు ఈ ఎలక్షన్ చేయడం విషయం లోపల. ఎన్నికలు జరగని కాలం లోపల మరి ప్రజలు అనేక రకాలుగా బాధపడతా ఉన్నారు. స్థానికంగా ఉండే అనేక రకాల సమస్యలు, ఏదైతే శానిటేషన్ సమస్య కావచ్చు, త్రాగునీటి సమస్య కావచ్చు, వీధి దీపాల సమస్య కావచ్చు, కుక్కల బెడద కావచ్చు, దోమల బెడద కావచ్చు, ఇటువంటి చిన్న చిన్న విషయాలలో కూడా ప్రజలు అనేక రకాలుగా బాధపడే పరిస్థితి ఉండి మరి నిర్వీర్యమైపోయినాయి మరి స్థానిక సంస్థలన్నీ కూడా. ఇప్పటికైనా కూడా ఈ సందర్భంగా ఈ రెండవ విడత జిల్లాలో ఈ మల్యాల మండలంలో జరిగే ఎన్నికల్లో ప్రజలను భారతీయ జనతా పార్టీ ఒక్కటే కోరుతా ఉన్నది, మంచి నాయకుల్ని ఎన్నుకోండి. ఇంతవరకు జరిగిన అభివృద్ధి, గతంలో ఉన్న నాయకులు ఏ రకంగా పనిచేసినారు, గతంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వంలో ఏ రకంగా ముందడుగు వేస్తూ ఉన్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయం లోపల, మరి ఇప్పుడు ఏదైతే ఉన్నదో టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు పర్యాల పర్యాయాలు పరిపాలించిన కాలం లోపల మరి స్థానిక సంస్థలకు ఎలాంటి న్యాయం జరిగింది, మరి గత దాదాపు రెండు సంవత్సరాల నుంచి పరిపాలనలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి ప్రజలకు ఏ రకంగా సేవ చేస్తూ ఉన్నది, మరి సంక్షేమ కార్యక్రమాల అమలు లోపల గత రెండు ప్రభుత్వాలు కూడా ఘోరంగా విఫలమైపోయినాయి. మరి అభివృద్ధి పనులను విషయంలో కేవలం వాటాలు పంచుకునే విషయంలో కూడా మీద పై పై మెరుగుల కోసము, వాళ్ళ స్వార్థాల కోసము స్థానిక సంస్థల ప్రతినిధులు కానీ, తర్వాత జిల్లా పరిషత్, మండల పరిషత్ ప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు కూడా కానీ, మంత్రులు కూడా కానీ అనేక రకంగా ప్రజలను ఇబ్బందులకు గురి చేసినారు. మరి ఇవన్నీ విషయాలు గమనించి మరి కేంద్రంలో ఏదైతే మోడీ ప్రభుత్వం ఉండి మరి సంక్షేమ కార్యక్రమాల అమలు విషయం లోపల, ఉదాహరణకి గ్యాస్ కనెక్షన్ల విషయంలో కానీ, మరి గత కొన్ని సంవత్సరాలుగా ఉచితంగా ఐదైదు కేజీల బియ్యం ఇవ్వడం విషయంలో కానీ, మరి మంచినీటి అమృత లాంటి స్కీములు ప్రవేశపెట్టి మంచినీటి సౌకర్యాలు మెరుగుపరిచే విషయంలో కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే దిశలో మరి ఉపాధి హామీ నిధులు కానీ, నరేగా నిధులు కానీ, మరి అంతర్గత రోడ్ల విషయానికి సెంట్రల్ రో రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కానీ, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ద్వారా సమకూర్చబడతా ఉన్నాయి. రైతు వేదికలు కానీ, శ్మశాన వాటికలు కానీ, హైమాస్ లైట్లు కానీ, బోర్వెల్స్ కానీ, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచే ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వాలకు అందించబడతా ఉన్నాయి. ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వాలు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండిందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండిందో, ఈ రెండు ప్రభుత్వాలు ప్రజలకు ఎంతవరకు న్యాయం చేకూర్చిన స్థానిక సంస్థల ద్వారా విషయాన్ని పరిగణనకు తీసుకొని మరి రేపు కూడా ఈరోజు ఎన్నికలు జరిగితే ఏ అభ్యర్థులు గెలిస్తే బాగుంటుంది, మరి ఏ అభ్యర్థులు పార్టీలు బలపరిచిన భారతీయ జనతా పార్టీ మరి బలపరిచిన అభ్యర్థులు గెలిస్తే సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇప్పుడు ఈ రాష్ట్రం లోపల ఖర్చు పెడదామంటే ఒక్క రూపాయి కూడా గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలకి ఎలాంటి నిధులు కూడా ఇవ్వని పరిస్థితి ఉన్నది. కనీసం ఎమ్మెల్యేలకు కూడా ఫండ్స్ ఇచ్చే పరిస్థితిలో లేదు. కేవలం భారతీయ జనతా పార్టీ ఉన్న ఎంపీ ఎంపీ ల్యాడ్స్ కావచ్చు, లేకపోతే మన సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా ఇప్పుడు ఎంపీ ల్యాడ్స్ కాకుండా కూడా మన బండి సంజయ్ అన్న గారు ఇప్పుడైతే ఇక్కడ కేంద్ర సహాయ మంత్రిగా పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచిండో ఇరవై వేల సైకిళ్ళు కూడా ఉచితంగా పిల్లలకి ఇవ్వడం జరిగింది. బడి పిల్లలకి, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలకి ఇరవై వేల సైకిళ్ళు పంపిణీ చేయడం జరిగింది. సిఎస్ఆర్ గ్రాంట్స్ తోటి అనేక రకాల రోడ్లు వేయించడం జరుగుతూ ఉన్నది. అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయబడతా ఉన్నాయి. మరి ఏ విధంగా చూసినా కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధుల ద్వారానే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గ్రామ పంచాయతీలలో జరుగుతూ ఉన్నాయి. కానీ మరి రాష్ట్ర ప్రభుత్వాలు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వైఫల్యం చెందినాయి. కాబట్టి దయచేసి ఈ సందర్భంగా ప్రజలను విన్నవించుకునేది ఏంటంటే భారతీయ జనతా పార్టీ పక్షాన మా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి పక్షాన కూడా అష్యూరెన్స్ ఏంటంటే మా పార్టీ భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉన్నదో మరి అభ్యర్థి బలపరిచిన అభ్యర్థుల్ని ఇక్కడ గుర్తులు లేకపోవచ్చు కానీ, ఇందులో పార్టీ ప్రమేయం లేకపోవచ్చు కానీ, మీకు ఎవరైతే అందుబాటులో ఉండే వ్యక్తులు ఉంటారో, నిత్యం మీ సేవకు ఎవరైతే పాటుపడతారో అటువంటి వాళ్ళని మరి మీరు మీ తలలో నాలుకగా ఉండే మనుషుల్ని, మీరు మంచి మనుషుల్ని డబ్బులతోటి ప్రలోభాలకు లొంగకుండా నిష్పక్షపాతంగా మనకు సేవ చేస్తుండే నాయకుల్ని తప్పకుండా మీరు ఎలక్షన్లో గెలిపించండి. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్లయినా దివాళా తీసి ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధుల ద్వారా అభివృద్ధి చేసే విషయం లోపల మరి ముందు ఉంటుంది. ఫండ్స్ తీసుకొచ్చి రావడానికి కేవలం ఒకటే మార్గం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం లోపల తప్పకుండా భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేస్తే కేంద్రం నుంచి ప్రాతినిధ్యం వహించే నిధులు రాబట్టుకోవడానికి మరి అవకాశం ఉన్నది కాబట్టి ఆ నిధుల ద్వారా అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ సందర్భంగా అందరినీ కూడా మేము కోరేది భారతీయ జనతా పార్టీ బలపరిచే అభ్యర్థుల్ని మీరు తప్పకుండా గెలిపించి మరి గ్రామాలు భవిష్యత్ కాలం లోపల మంచిగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే దిశగా పోయేందుకు మీరందరూ కూడా భాగస్వాములు అయిపోయి భారతీయ జనతా పార్టీ బలపరిచిన నిజాయితీ గల అభ్యర్థులను నిష్పక్షపాతంగా నిస్వార్థంతో అవినీతి లేకుండా పరిపాలించే మా నాయకులను ఎన్నుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలుపుతూ పాత్రికేయ మిత్రులకు నమస్కారం తెలియజేస్తున్నాను.